హాయ్ హలో అందరికీ. ఈరోజు మా ఇంట్లో పొడి కారం అండి. నాకు ఫీవర్ రావడం వల్ల కర్రీస్ ఏం తినబుద్ధి కాకపోతే వేడి వేడి అన్నంలో పొడి కారం చేసుకొని తింటే సూపర్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒక లైక్ వేసుకోండి. ప్రజెంట్ అయితే పొడి కారం మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఎండుమిర్చి తీసుకున్నాను, తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మినుములు, ధనియాలు, కొంచెం చింతపండు, కరివేపాకు. సో ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకొని మనమైతే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే మనకి ఎండుమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అండ్ బాగా కాకుండా సిమ్లో పెట్టుకొని ఎండుమిర్చి వేసుకొని మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. ఎందుకు అంటే మనం అలా వదిలేయకూడదు, ఎండుమిర్చి పూర్తిగా ఫ్రై అవ్వాలి మనకి. అలా అవ్వాలంటే మనం స్లిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని తిప్పుతూనే ఉండాలన్నమాట. అండ్ మనకి ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన దాకా తిప్పుతూనే ఉండాలి. సో నేనైతే ఇంకా తిప్పుతూనే ఉన్నాను అనమాట గోల్డెన్ కలర్ వచ్చే వరకు. మనం ప్యాన్ మీద ఇలా లేదు అలా పెట్టేసి వదిలేస్తే మాడిపోతాయి అన్నమాట ఎండుమిర్చి. మీకు తెలుసు కదా ఎండుమిర్చి వేయగానే మనకి అలా వదిలేస్తే మాడిపోతాయని. సో అలా తిప్పుతూనే ఉంటే నలువైపులా ఫ్రై మంచిగా గోల్డెన్ కలర్లో వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం చూద్దాం ఒకసారి ఫ్రై అయిందా లేదా అనేది. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. సో బాగా కాకుండా లైట్గా అయితే చాలు మనకి, మరీ మాడిపోతే మనకి పొడికారం అనేది బాగోదన్నమాట. అండ్ నేనైతే కొంచెం చూసారు కదా ఆ కలర్లో వచ్చాక పక్కకు తీసి పెట్టుకున్నాను. అదే ప్యాన్లో అదే ఆయిల్లో మనం ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని వేడయ్యాక ధనియాలు కొంచెం వేడయ్యాక వేడై కొద్దిసేపు టూ టూ టైమ్స్ అలా తిప్పేసి తర్వాత ఏం చేద్దామంటే మనం తీసుకున్న మినుము మినపప్పు ఉంది కదండి, మినపప్పు జీలక జీలకర్ర వేసుకుందాం ఫస్ట్ అయితే. ధనియాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక మినుములు, తర్వాత వచ్చేసి కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుందాం. అండ్ ఇది తిప్పుదాం ఒకసారి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే పొడికారంలో సూపర్గా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో మనం నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంతమంది నెయ్యి ఇష్టపడరు, ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు యాడ్ చేద్దాము. చాలామంది ఏంటంటే పొడికారంలో చింతపండు వేసుకోరు, కానీ నేను చేసే పద్ధతిలో అయితే చింతపండు వేస్తే ఏంటంటే పొడికారం టేస్ట్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. వే మనం అన్నం తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నామంటే దీంట్లో సూపర్గా ఉంటుంది అనమాట. మనకైతే కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా, కొంచెం ఫ్రై అయ్యాయి అనమాట. ధనియాలు, జీలకర్ర, మినుములు చూడండి కరివేపాకు ఇలా చితపంగానే మనకు అర్థమైపోద్ది అనమాట వేగిపోయాయని. ఇప్పుడైతే ఫస్ట్ తీసుకున్న మనం ఎండుమిర్చిలో కొంచెం నేను గల్లులుప్పు తీసుకుంటున్నానండి. గల్లుప్పు తీసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట, రాళ్ళ ఉప్పు. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను.
పొడి కారాన్ని ముందు గల్లుప్పు ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత ఎల్లుల్లిపాయలు వేయాలి పైన ఆయిల్లో. మనం దీంట్లో ఏంటంటే ఫ్రై అవ్వకూడదు, మామూలుగా అలా వేసి తిప్పాను అనమాట. అండ్ ఇప్పుడు పొడికారం అయితే ఓకే, నేను ఎండుమిర్చిను రాళ్ళ ఉప్పు వేసి పట్టాను అనమాట. చూడండి, ఇప్పుడు దీంట్లో మనం ఈ మినుములు ఇవన్నీ తీసుకున్నాం కదా, ధనియాలు ఇవన్నీ, సో ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మనం. బాగుంటుంది అనమాట. ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది పొడికారం. వర్షాకాలం చాలామంది కర్రీస్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇప్పుడు ఈ పొడికారాన్ని ఇష్టపడతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. చూడండి అయిపోయింది కదా, చూడండి ఎలా వచ్చిందో, మస్తు స్మెల్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. దీన్ని నేను కొంచెం గార్నిష్ చేశాను అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే ఫీవర్గా ఉందండి నాకు, దీన్నే వేసుకొని తిన్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి.